Once upon a time, once upon a time అంటే అనగనగా అని అంటాం. కథ చెప్పేటప్పుడు స్టార్ట్ చేస్తాం కదా, ఒకానొకప్పుడు అని. Okay, right. Once upon a time there was a school. ఒక స్కూల్ ఉండేది. అనగనగా ఒక స్కూల్ ఉండేదన్నమాట. ఆ స్కూల్లో, ఇన్ that school, ఆ స్కూల్లో two girls were studying in the same class. ఇద్దరు అమ్మాయిలు అదే ఒకే తరగతిలో చదువుతూ ఉండేవారు. Two girls were studying in the same class. ఒకే క్లాస్లో, ఒకే తరగతి గదిలో ఇద్దరు అమ్మాయిలు చదువుతూ ఉండేవాళ్ళు. One girl's name was Geetha and the other girl's name was Sona. Right? One girl's name was Geetha and the other girl's name was Sona. So ఒక అమ్మాయి పేరేంటి? గీత. అండ్ ఇంకో అమ్మాయి పేరు Sona. Right? Geetha and Sona were very close friends. Geetha and Sona were very close friends. వాళ్ళు చాలా మంచి స్నేహితులు. They used to sit together. వాళ్ళు కలిసి కూర్చునేవాళ్ళు. They used to sit together. వాళ్ళు కలిసి కూర్చునేవాళ్ళు. ప్లే టుగెదర్, కలిసి ఆడేవాళ్ళు. అండ్ షేర్ ఎవ్రీథింగ్, ప్రతిదీ వాళ్ళు పంచుకునేవాళ్ళు అనమాట. అంటే షేర్ చేసుకునేవాళ్ళు. భోజనం కావచ్చు, ఇంకా ఏ విషయాలైనా కావచ్చు. అండ్ ఫ్రెండ్స్ కదా. ఎవ్రీ వన్ న్యూ that, అందరికీ తెలుసు. Everyone knew that they were good friends. Everyone knew that they were good friends. వాళ్ళు మంచి స్నేహితురాళ్ళని అందరికీ తెలుసు. One day they had a small dispute. One day they had a small dispute. Dispute అంటే మనస్పర్ధలు అనమాట. ఇద్దరిలో ఒక చిన్న గొడవ వచ్చింది, దాన్ని డిస్ప్యూట్ అంటాము. వన్ డే ఒకరోజు, they had a small dispute. They had a small dispute. A small dispute అంటే చిన్న గొడవ అయింది ఇద్దరి మధ్యలో. Over a silly matter. Over a silly matter అంటే ఏదో ఒక చిన్న విషయం తీసుకుని వాళ్ళిద్దరి మధ్య గొడవ అయిందనమాట. They had a dispute. Dispute అంటే మనస్పర్ధలు. ఓవర్ ఏ సిల్లీ మ్యాటర్, చిన్న విషయంపై వాళ్ళిద్దరి మధ్య చిన్న గొడవ అయింది. It was not a big issue. It was not a big issue. అదేమైనా పెద్ద గొడవనా, పెద్ద విషయమా? కాదు. It was not a big issue. But they started arguing. But they started arguing అంటే వాళ్ళు అదేం పెద్ద గొడవ కాదు, పెద్ద విషయం ఏం కాదు, అయినా కూడా ఇద్దరిలో ఆర్గ్యూయింగ్ అంటే ఏంటి, వాదన స్టార్ట్ అయిందనమాట ఇద్దరి మధ్య, ఇద్దరు స్నేహితురాళ్ళ మధ్య వాదన, వాదించుకోవడాన్ని ఆర్గ్యూయింగ్ అంటాం. Started arguing. But they started arguing. కానీ అది అంత పెద్ద విషయం కాదు, అయినా కూడా వాళ్ళిద్దరూ అంటే ఏంటి? ఆర్గ్యూయింగ్ అంటే ఏంటి? వాదించుకోవడం స్టార్ట్ చేశారనమాట ఇద్దరు కూడా, Geetha and Sona. Slowly they stopped talking to each other. మెల్లిగా ఏమైంది వాళ్ళ మధ్య? Talking, they stop talking to each other. They stopped, stopped అంటే ఆపేశారు. ఏం ఆపేశారు? Talking to each other. Talking అంటే మాట్లాడుకోవడం, టు ఈచ్ అదర్ ఒకరినొకరు, ఈచ్ అదర్ అంటే ఏంటి? ఒకరినొకరు, ఒకరినొకరు మాట్లాడుకోవడం స్టాప్ చేసేసారు ఇద్దరు కూడా. డేస్ పాస్డ్, రోజులు గడిచాయి. But they did not speak. రోజులు గడిచిపోతూ ఉన్నాయి కానీ ఇద్దరు స్నేహితురాళ్ళు మాట్లాడుకోవడం లేదు. Their class teacher observed this. వాళ్ళ క్లాస్ టీచర్ దీన్ని గమనించారు. Their class teacher observed this. Observed అంటే ఏంటి? గమనించారు. వాళ్ళ క్లాస్ టీచర్ దీన్ని గమనించారు. She was watching them carefully. She was watching them carefully. ఆవిడ వీళ్ళని చాలా జాగ్రత్తగా గమనించారనమాట. ఏంటి వీళ్ళ మధ్య గొడవ, అసలు ఎందుకు వీళ్ళు మాట్లాడుకోవట్లేదు అని వాళ్ళ టీచర్ గమనించారు. She observed, ఆవిడ అబ్జర్వ్ చేశారు, గమనించారు. She was watching them carefully. ఆవిడ వాళ్ళని జాగ్రత్తగా చూస్తూ ఉన్నారనమాట, కనిపెట్టుకొని ఉన్నారు. She was watching them carefully అంటే జాగ్రత్తగా కనిపెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట ఆవిడ. And she wanted to teach them an important lesson. ఇక్కడ చూడండి, ఆవిడ అనుకున్నారు, వాంటెడ్ టు టీచ్ అంటే ఒక పాఠం వాళ్ళకి నేర్పించాలనుకున్నారు. She wanted to teach them an important lesson. She wanted to teach them an important lesson అంటే ఏంటి? టీచర్ వాళ్ళకి ఒక మంచి గుణపాఠం నేర్పించాలనుకున్నారనమాట. One day the teacher called both the girls. Teacher ఆ ఇద్దరు అమ్మాయిల్ని పిలిచారు. వన్ డే ఒకరోజు, the teacher called, ఆ టీచర్ పిలిచారు, బోత్ the girls అంటే ఇద్దరు అమ్మాయిల్ని. She said, teacher చెప్పారు, గీతా అండ్ సోనా, వాళ్ళిద్దరి పేర్లు కదా Geetha and Sona. Geetha and Sona, this is not good. Geetha and Sona, ఇది మంచిది కాదు. This is not good అంటే ఇది మంచిది కాదు అన్నారు. ఏంటి అది? You are not studying, you are studying in the same class. You are studying in the same class. మీరిద్దరూ ఒకే తరగతిలో చదువుతున్నారు. You were very close friends. మీరేమో అంతకుముందు మంచి క్లోజ్ స్నేహితురాళ్ళు అయి ఉన్నారు. You were very close friends అంటే మీరు అంతకుముందు మంచి స్నేహితురాళ్ళు అయి ఉన్నారు. But now you are not talking to each other. But కానీ ఇప్పుడు you are not talking to each other.
You are అంటే మీరు, not talking అంటే మాట్లాడుకోవడం లేదు, టు ఈచ్ అదర్ అంటే ఒకరికొకరు. ఇప్పుడు వీళ్ళిద్దరు మీరిద్దరు కూడా ఒకరినొకరు మాట్లాడుకోవడం లేదు. అంతకుముందు మీరు మంచి స్నేహితులుగా ఉన్నారు, మీరిద్దరు ఒకే తరగతిలో ఉన్నారు, అంతకుముందేమో మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు, ఇప్పుడు కానీ మీరు మాట్లాడుకోవడం లేదు. వై, ఎందుకు అని అడిగారనమాట. గీతా సెడ్ యాంగ్రీలీ. అప్పుడు గీత కోపంగా చెప్పింది. Geetha said angrily. Angrily అంటే కోపంగా. Geetha said angrily. Geetha said angrily. Geetha కోపంగా చెప్పింది. Geetha said angrily, madam I hate Sona. Geetha ఏం చెప్పింది? I hate Sona, నేను సోనాని ద్వేషిస్తున్నాను అంది. ఎవరు? గీత. గీత ఏం చెప్పింది? గీత కోపంగా చెప్పింది. Geetha said angrily, madam I hate Sona, నాకు సోనా అంటే అసహ్యం అంది. Sona replied, I hate Geetha too అంది. వెంటనే సోనా ఏం చెప్పింది? సోనా కూడా జవాబు చెప్పింది అనమాట. I hate Geetha too, నాకు గీత అంటే కూడా కోపమే, అంటే దోష ద్వేషమే అంది. ఎవరు? సోనా. అంటే ఒకరినొకరు ఇలా ద్వేషించుకుంటున్నారు అనమాట వాళ్ళు. The teacher did not scold them. Teacher వాళ్ళపైన వాళ్ళని కోపం చేయలేదు. ఓకే, కో స్కోల్డ్ అంటే ఏంటి? కోపగించుకోవడం. Teacher did not scold them. Scold, S C O L D, scold అంటే ఏంటి? కోపగించుకోవడం అనమాట. టీచర్ వాళ్ళని కోపగించుకోలేదు. Teacher thought for a moment. Teacher she thought for a moment. ఆవిడ ఒక్క నిమిషం ఆలోచించారు. She thought for a moment and made a plan. ఒక ప్రణాళిక తయారు చేశారు. వీళ్ళని ఏ ఎలా వీళ్ళకి ఒక పాఠాన్ని నేర్పించాలి అని చెప్పేసి ఆవిడ ఆలోచించి ఒక ప్లాన్ చేశారనమాట. She said, ఆవిడ చెప్పారు teacher, tomorrow when you come to school please bring two potatoes each. ఏం చెప్పారు? టుమారో రేపు, when you come to school మీరు స్కూల్కి వచ్చేటప్పుడు, when you come to school, when you come to school అంటే ఏంటి? మీరు స్కూల్కి వచ్చేటప్పుడు please bring two potatoes each. Please bring two potatoes each అంటే ఏంటి? ప్లీజ్ బ్రింగ్ అంటే తీసుకురండి. తీసుకురండి. ఏం తీసుకురమ్మన్నారు? టూ పొటాటోస్ అంటే రెండు బంగాళదుంపలు. ఈచ్ అంటే ఒక్కొక్కరు, ఒక్కొక్కరు రెండు బంగాళదుంపలు తీసుకురండి రేపు స్కూల్కు వచ్చేటప్పుడు అని చెప్పేసి టీచర్ చెప్పారు. The next day, రెండవ రోజు, both the girls brought two potatoes. ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా ఒక్కొక్కరు రెండు రెండు బంగాళదుంపలు తీసుకొని వచ్చారనమాట స్కూల్కి. The next day both the girls brought two potatoes. ఒక్కొక్కరు రెండు రెండు పొటాటోస్ తప్ప చొప్పున తీసుకొచ్చి వచ్చారు స్కూల్కి. The teacher said, teacher ఇలా చెప్పారు, put these potatoes in your school bag. Teacher ఏం చెప్పారు? ఈ రెండు పొటాటోలను తీసుకు అంటే ఈ రెండు బంగాళదుంపలను తీసుకుని మీ స్కూల్ బ్యాగ్లో పెట్టండి అని చెప్పారు టీచర్.
ఓకే, నెక్స్ట్ ఇలా పెట్టండి అని చెప్పేసరికి చూడండి sentence, put these potatoes. Put అంటే పెట్టండి, these potatoes అంటే ఈ బంగాళదుంపను, in your bag, in your school bag, me school బ్యాగ్లో. Okay, put these potatoes in your school bag. ఈ ఈ బంగాళదుంపల్ని మీ స్కూల్ బ్యాగ్లో పెట్టండి అని చెప్పారు teacher. You must keep them there. మీరు అందులోనే పెట్టాలి, మరి బ్యాగ్లోనే ఉంచాలి ఆ పొటాటోస్ని అని చెప్పారు. Whenever I ask you have to take them out. నేను ఎప్పుడైతే అడుగుతానో అప్పుడు మీరు వాటిని బ్యాగ్లో నుంచి బయటికి తీయాలి అని చెప్పారు టీచర్ వాళ్ళకి. Right. The girls kept the potatoes in their bags. The girls kept the potatoes in their bags. So ఆ గర్ల్స్ ఏం చేశారు? ఆ పొటాటోస్ని తీసి, ఆ బంగాళదుంపల్ని తీసి బ్యాగ్లో పెట్టారు. రైట్. సో ఇద్దరు కూడా, ఒక అమ్మాయి రెండు పొటాటోస్ని పెట్టింది, ఇంకో అమ్మాయి ఇంకా రెండు పొటాటోస్ని పెట్టింది. సో ఇలా ఇద్దరు కూడా, గీతా సోనా ఇద్దరు కూడా పొటాటోస్ని పెట్టారు. అంటే బంగాళదుంపల్ని వాళ్ళ బ్యాగ్లో పెట్టేశారు. వన్ డే పాస్ట్, ఒకరోజు గడిచింది. టూ డేస్ పాస్ట్, రెండు రెండు రోజులు గడిచాయి. త్రీ డేస్ పాస్ట్, మూడు రోజులు గడిచాయి. ఫోర్ డేస్ పాస్ట్, నాలుగు రోజులు కూడా గడిచాయి. అప్పుడేమైందో చూడండి. ఆన్ the fifth day, ఐదవ రోజు, Geetha came to the teacher and said. Geetha teacher దగ్గరికి వచ్చింది, వచ్చి చెప్పింది, madam can I remove the potatoes from my bag? Madam నేను ఈ పొటాటోస్ అంటే ఈ బంగాళదుంపలు నా బ్యాగ్లో నుంచి తీసేయినా అంది Geetha. Madam can I remove అంటే తీసేయాలా, అందులోంచి తీసేయడాన్ని ఏమంటాం? రిమూవ్. Can I remove, నేను తీసేయొచ్చా the two potatoes from my bag అని అడిగింది Geetha. The teacher replied calmly. Teacher కామ్గా నిశ్శబ్దంగా ఒక రిప్లై ఇచ్చారు, సమాధానం ఇచ్చారు. The teacher replied calmly, no Geetha, you must keep them in your bag. No no Geetha, you you should not, you are not allowed to remove the potatoes from your bag and you must keep them in your bag itself. నువ్వు వాటిని నీ బ్యాగ్లోనే పెట్టాలి, బ్యాగ్లో నుంచి నువ్వు తీయొద్దు ఆ పొటాటోస్ని అని అని టీచర్ చెప్పారు. ఏం చెప్పారు ఇక్కడ సెంటెన్స్ చూడండి. The teacher replied calmly. Teacher సమాధానం ఇచ్చారు. నో గీత, లేదు Geetha, you must keep them in your bag. నువ్వు ఖచ్చితంగా ఆ బంగాళదుంపల్ని నీ బ్యాగ్లోనే పెట్టాలి, ఇప్పుడే తీయొద్దు అని చెప్పారు. సోనా ఆల్సో సెడ్, సోనా కూడా మేడం దగ్గరికి వచ్చింది. Madam I want to remove them. So Sona కూడా వచ్చి ఏం చెప్పింది? మేడం నేను కూడా ఆ పొటాటోస్ని నా బ్యాగ్లో నుంచి తీసేయాలనుకుంటున్నానని చెప్పింది అనమాట. I want to remove them. The teacher said no, you have to keep them. మళ్ళీ టీచర్ ఏం చెప్పారు? లేదు లేదు, నువ్వు కూడా తీయద్దు ఆ బంగాళదుంపల్ని, బ్యాగ్లోనే ఉండాలి అని చెప్పారు. The girls went back to their seats and sat silently. So ఇద్దరు కూడా వాళ్ళ సీట్లోకి వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నారు, Geetha and Sona.
Right. After a few more days, ఇంకా కొన్ని రోజులు గడిచిపోయాయి. After a few more days, ఇంకా కొన్ని రోజుల తర్వాత, both the girls came running to the teacher. ఇద్దరు గర్ల్స్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు టీచర్ దగ్గరికి. They said together, ఇద్దరు ఒకేసారి చెప్పారు మేడంతో, Madam, we can't keep the potatoes any more. లేదు మేడం, ఇంకే ఇంకా ఎట్టి పరిస్థితుల్లో మేము మాత్రం ఆ బంగాళదుంపల్ని మా బ్యాగ్లో పెట్టుకోము అని చెప్పారు. Madam, we can't keep the potatoes any more. ఇంకా ఏ మాత్రం ఇంకే ఏ మాత్రం ఆ పొటాటోస్ని, ఆ బంగాళదుంపల్ని మేము పెట్టుకోలేము బ్యాగ్లో అని చెప్పారు. We can't keep them అంటే ఇంకా పెట్టుకోలేము, పొటాటోస్ ఎనీ మోర్, మా బ్యాగ్లో పెట్టుకోలేము ఆ పొటాటోస్ అని చెప్పేసి ఇద్దరు అమ్మాయిలు కూడా టీచర్తో చెప్పారు. The teacher asked, అప్పుడు టీచర్ అడిగారు, వై, ఎందుకు అని అడిగారు. What happened, ఏం జరిగింది అన్నారు టీచర్. They replied, వాళ్ళు సమాధానం చెప్పారు. They replied, Madam, the potatoes have become rotten. The potatoes అంటే ఆ బంగాళదుంపలు have become rotten, కుళ్ళిపోయాయి. అంటే అందులో పెట్టుకున్నారుగా, బ్యాగ్లో పెట్టుకున్నారుగా బంగాళదుంపల్ని, ఆ బంగాళ బ్యాగ్లో పెట్టిన బంగాళదుంపలు కుళ్ళిపోయాయి అని చెప్పారు. Have become, the potatoes have become rotten. Rotten అంటే ఏంటి? కుళ్ళిపోవడం. ఆ బంగాళదుంపలు కుళ్ళిపోయాయి మేడం అన్నారు. Our bags are smelling badly. మా బ్యాగ్స్లో నుంచి చెడ్డ వాసన వస్తుంది అన్నారు పిల్లలు. Okay, our bags are smelling badly and they are sticky. అవన్నీ చేతులకు అతుక్కుంటున్నాయి. And we feel uncomfortable. మాకు అస్సలు కంఫర్టబుల్గా లేదు, అంటే అస్సలు కూడా ఏమాత్రం అది అది పెట్టుకోవడం ఇష్టం లేదు అని చెప్పారనమాట. సౌకర్యంగా లేదు మాకు అలా మా బ్యాగ్లో ఆ పొటాటోస్ని పెట్టుకోవడం అన్నారు. We want to throw them away now. We want to throw them away now. మేము వాటిని తీసి దూరంగా పడేయాలనుకుంటున్నాము అన్నారు. We want to throw, throw అంటే ఏంటి? బయటికి పడేయడం. థ్రో దెమ్ అంటే వాటిని, వేటిని? పొటాటోస్ని. అవే, అవే అంటే దూరంగా. We want to throw them away now. Now అంటే ఇప్పుడు, మేము ఇప్పుడే ఆ బంగాళదుంపల్ని తీసి దూరంగా పడేయాలనుకుంటున్నాం అని చెప్పేసి ఇద్దరు చెప్పారు. The teacher clapped her hands and smiled. అప్పుడు టీచర్ చప్పట్లు కొట్టుకుంటూ ఇలా చెప్పారు, నవ్వుకుంటూ, ఓకే, చిరునవ్వుతో చప్పట్లు కొట్టి ఇలా చెప్పారు teacher. She said, this is exactly what happens when you keep hatred in your heart. See how nice it is. This is exactly what happens. So ఇదే జరుగుతుంది ఎప్పుడైతే మీరు ద్వేషాన్ని మీ మనసులో పెట్టుకుంటారో అని చెప్పి టీచర్ చెప్పారు. ఏం చెప్పారు? This is exactly, ఇదే మాదిరిగా, ఎగ్జాక్ట్లీ అంటే ఇదే మాదిరిగా, వా that this is exactly what happens అంటే ఇదే జరుగుతుంది. When you keep, నువ్వు ఎప్పుడైతే హేట్రెడ్ అంటే ద్వేషాన్ని నీ మనసులో పెట్టుకుంటావో అని చెప్పేసి టీచర్ చెప్పారు. ఇలాగే జరుగుతుంది నువ్వు ఎప్పుడైతే ద్వేషాన్ని నీ మనసులో పెట్టుకుంటావో అని చెప్పి చెప్పారు. Hatred is like these rotten potatoes అంటే ద్వేషం అనేది ఈ కుళ్ళిపోయిన బంగాళదుంపల్లాంటిది. ద్వేషం మన మనసులో పెట్టుకోవడం అనేది ఇది hatred is like these rotten potatoes. Rotten అంటే ఏంటి? కుళ్ళిపోయిన, పొటాటోస్ అంటే బంగాళదుంపలు. సో హేట్రెడ్ ద్వేషం అనేది కుళ్ళిపోయిన బంగాళదుంపల్లాంటిది. If you keep it inside you, నువ్వు వాటిని ఈ హేట్రెడ్ని నీలో పెట్టుకున్నట్టయితే, if you keep it inside you, నీ లోపల ఈ ద్వేషాన్ని నువ్వు పెట్టుకున్నట్టయితే your mind will stink, నీ నీ మనసంతా కూడా కంపు కొడుతుంది. స్టింక్ అంటే ఏంటి? బ్యాడ్ స్మెల్ అనమాట. కంపు కొట్టే వాసనని ఏమంటాం? స్టింక్ అంటాం. So your mind will stink. నీ మైండ్ అంటే నీ హృ నీ మనసు, నీ బ్రెయిన్, నీ హృదయం అంతా కూడా కంపు కొట్టిపోతుంది నువ్వు ఎప్పుడైతే ద్వేషాన్ని నీలో పెట్టుకుంటావో అని చెప్పేసి టీచర్ చెప్పారు. It will hurt you more than anyone else. So ఇలా కంపు కొట్టే అంటే చెడ్డ విషయం మనలో ఉంటే వేరే వాళ్ళకంటే కూడా ఎవరైతే ఆ ద్వేషాన్ని పెట్టుకుంటారో వాళ్ళకే నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఇలా చెప్పారు teacher. It will hurt you, ఇది నీకే ఎక్కువగా హాని కలిగిస్తుంది, మోర్ దాన్ ఎనీవన్ ఎల్స్, వేరే వాళ్ళకంటే కూడా అన్నారు. ఎవరైతే ద్వేషాన్ని మనసులో పెట్టుకుంటారో వాళ్ళకే ఎక్కువ నష్టం జరుగుతుంది వేరే వాళ్ళకంటే కూడా అని చెప్పేసి ఇలా చెప్పారు teacher. Both the girls looked each other. So ఇద్దరు అమ్మాయిలు కూడా ఒకరినొకరు చూసుకున్నారు. అంటే ఏంటి, ఏం చెప్పారు టీచర్? ఇదేంటి, ద్వేషాన్ని మన మనలో పెట్టుకుంటే అలా కుళ్ళిపోయిన పొటాటోస్ లాగా, కుళ్ళిపోయిన పొటాటోస్నే మనం అంటే బంగాళదుంపల్ని బ్యాగ్లో పెట్టుకోలేకపోయాము, అంత చెడ్డ వాసన వచ్చింది అవి పెట్టుకుంటే. అంటే ఈ చెడ్డదైన ద్వేషాన్ని మన మనసులో పెట్టుకుంటే ఇంకెంత కంపు కొట్టిపోతుంది మన మనసు, మన యొక్క హృదయం, మన మైండ్ అని చెప్పేసి ఈ విషయాన్ని టీచర్ పిల్లలకి ఇలా చెప్పారు. Both girls looked each other. ఇద్దరు పిల్లలు కూడా ఒకరినొకరు చూసుకున్నారు, Sona and Geetha. They felt ashamed. వాళ్ళు వాళ్ళు చేసిన పనికి వాళ్ళు సిగ్గుపడ్డారు. గీతా సెడ్ సాఫ్ట్లీ. అప్పుడు గీత చాలా సాఫ్ట్గా చెప్పింది, I'm sorry Sona అంది. వెంటనే సోనాతో ఏం చెప్పింది గీత? I'm sorry Sona అంది. అప్పుడు సోనా కూడా చెప్పింది, I'm sorry to, నేను నన్ను కూడా క్షమించు అని చెప్పేసి సోనా కూడా చెప్పింది. They shook hands and smiled. ఇద్దరు కూడా షేక్ హ్యాండ్ చేసుకుని నవ్వుకున్నారు.
And the C the teacher said, అప్పుడు టీచర్ చెప్పారు, ఆల్వేస్ ఫర్గివ్, ఎప్పుడు ఎప్పుడు కూడా త మనము వేరే వాళ్ళని క్షమించాలి. ఆల్వేస్ ఫర్గివ్, ఫర్గివ్ చేయాలి. ఆల్వేస్ బీ కంపాషనేట్, ఎప్పుడు కూడా దయను కలిగి ఉండాలి. కంపాషనేట్, జాలి, దయ అనేది మనలో ఉండాలి. Never keep hatred in your heart, ఎప్పుడు కూడా ద్వేషాన్ని మనసులో పెట్టుకోకూడదు. ఎందుకు ఎందుకు పెట్టుకోకూడదు? మన మనసే కుళ్ళిపోతుంది, కంపు కొడుతుంది. ఆ హేట్రెడ్ అనేది చాలా చెడ్డది. It it stings, అంటే ఇది బ్యాడ్ స్మెల్ ఇచ్చే పొటాటో ఎంత కంపు కొట్టిందో బ్యాగ్ని, అలా మన మనసుని కూడా ఈ ద్వేషం అనేది అంత హర్ట్ చేస్తూ ఉంటుంది ఎవరు పెట్టుకుంటారో వాళ్ళని. Okay, from that day Geetha and Sona Geetha and Sona became good friends. So ఆ రోజు నుంచి గీతా అండ్ సోనా మళ్ళీ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. మళ్ళీ అగైన్ అంటే మళ్ళీ. They understood the importance of love. So వాళ్ళు ఏమర్థం చేసుకున్నారు? ఇంపార్టెన్స్ ఆఫ్ లవ్ అంటే ప్రేమ యొక్క ప్రాముఖ్యత ఏంటో వాళ్ళు తెలుసుకున్నారు. ఫర్గివ్నెస్ అండ్ కైండ్నెస్ అంటే ప్రేమ ఒకటే కాదు, ఫర్గివ్నెస్ క్షమించే గుణం, తర్వాత దయను కలిగి ఉండే ఈ లక్షణాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది వాళ్ళు కనుక్కున్నారు. ఈ గుడ్ క్వాలిటీస్ని మనం వేరే వాళ్ళకి ఎప్పుడైతే చూపిస్తామో ఆ రిఫ్లెక్షన్ అనేది, ఆ ఇంపాక్ట్ అనేది మనకే ఫస్ట్ కలుగుతుంది. వేరే వాళ్ళకి ప్రేమగా చూస్తే మన మైండ్, హార్ట్ అండ్ మనసు అంతా కూడా ఈ ఈ ఇదేంటి ఈ యొక్క గుడ్ ఫీలింగ్తో నిండిపోతుంది ఫస్ట్ వాళ్ళకంటే కూడా. ఎవరైతే పెట్టుకుంటారో మంచి ఫీలింగ్ని, ఫర్గివ్నెస్ క్షమించే గుణం ఎవరైతే పెట్టుకుంటారో ఫస్ట్ వాళ్ళకే బెనిఫిట్ జరుగుతుంది. Because this is a good quality. And kindness, దయాన్ని ఎవరు గుడ్ పెట్టుకుంటారో ఫస్ట్ బెనిఫిట్ ఎవరికి జరుగుతుంది, లాభం ఆ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళకే, వాళ్ళ శరీరానికి మనసుకి ఎంతో మేలు చేస్తుంది ఈ గుడ్ క్వాలిటీస్ అనేవి. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి మంచి జరుగుతుంది వేరే వాళ్ళని క్షమించడం వల్ల, ఏంటి ద్వేషం పెట్టుకోకుండా ఉండడం వల్ల, right? So this is what the story says. And hatred is like rotten potatoes. So ఈ ద్వేషం అనేది కుళ్ళిపోయిన పొటాటోస్ అంటే బంగాళదుంపలు లాంటిది. ఈ కుళ్ళిపోయిన పొటాటోస్, బంగాళదుంపలు ఎంత కంపు కొడతాయో, ఈ ద్వేషం అనేది మన మనసులో ఉంటే మన మనసు కూడా అంత కంపు కొడుతుంది. సో ఎవరి మీద ద్వేషాన్ని పెట్టుకోకూడదు. If we keep it in our mind, ఒకవేళ ఇది మనం మనసులో పెట్టుకున్నాము అంటే it hurts us first. ఇది ద్వేషాన్ని ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి ఫస్ట్ నష్టం జరుగుతుంది. ఎవరికి ఎవరిని ద్వేషిస్తున్నామో వాళ్ళకి కాదు, ఎవరైతే ద్వేషం పెట్టుకుంటారో వాళ్ళకి ఫస్ట్ నష్ట నష్టం జరుగుతుంది. So never keep hatred in your heart. So అందువల్ల ఎప్పుడు కూడా ఈ ద్వేషాన్ని మనసులో పెట్టుకోకూడదు, ఎందుకంటే అది ఫస్ట్ మనకి నష్టం కలిగిస్తుంది కాబట్టి. So this is what the story is about, the rotten potatoes. So hatred is like rotten potatoes. So never keep the hate, uh, keep hatred in your mind. So and uh, learn to love, learn to show compassion, learn to show kindness, okay, to others. Never keep hatred in your mind and heart. So have a great time. Thank you for listening to the class, ma. So be compassionate, be loving, don't keep hatred in your mind and heart, right? Thank you so much for listening to the class. How did you find this story? Please express your views in the comments, right? Take care. We'll see you tomorrow with the